వి సరస్వతి గారు వైస్ ప్రెసిడెంట్గా మన చిత్రపురి కాలనీకి పోయినసారి పోటీ చేశారు, ఈసారి కూడా పోటీ చేశారు. పోయినసారి కూడా ఓట్లు చాలా మటుకు పడ్డాయి ప్రజలు, ఎందుకంటే కొద్దిగా వాళ్ళు కొద్దిగా ఉన్న వాళ్ళు కాబట్టి వాళ్ళకు పెద్ద పెద్ద హ్యాండ్స్ ఉన్నాయి కాబట్టి గెలిచారని ఒక పుకారు ఉన్నది. కాబట్టి ఈసారి నన్ను ఆదరించండి, నేను ప్రజలకు ఉపయోగపడేవాడిని పడేవాడిని, నేను ప్రజలలో ఉంటా, ప్రజలతోటే నేను ఎప్పుడు కూడా మమేకమై ఉంటా. ప్రతి ఇల్లు తెలుసు నాకు, ప్రతి గడప తెలుసు, ప్రతి వాళ్ళు కూడా ఎవరైందనేది కూడా అన్ని నాకు తెలుసు. కాబట్టి ఈ ఒక్కసారి వైస్ ప్రెసిడెంట్ గా నన్ను గెలిపించి సెకండ్ గుర్తుకు రెండో నెంబరు దానికి నా గుర్తుకు వేసి నన్ను ఆదరించాలని వాళ్ళ ప్రజలందరినీ కూడా, చిత్రపురి కాలనీ ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నారు. అసలు ఆమె దృష్టిలో చేద్దాం, అసలు గెలిస్తే ఏం చేస్తారు, ఏం పనులు ఆగినాయి, ఇక్కడ ఏమేమి చేస్తే ప్రజలు ఉపయోగపడతారని ఆమె విషయాన్ని తెలుసుకుందాం. సరస్వతి గారు నమస్తే.
అందరికీ నమస్తే అండి.
అయితే మీరు ఇప్పుడు వైస్ ప్రెసిడెంట్ గా నిలబడ్డారు కదా, ప్రజలకు ఏం చేద్దామని ఉన్నారు, ప్రజలకు ఎట్లా మీరు సహాయం చేస్తారు, ఇక్కడ ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మీకు ఓటేయ ఎందుకు వేయాలి, ప్రజల్ని ఎ- ఎట్లా అడుగుదాం అనుకుంటారు?
అవును. అందరికీ నమస్తే అండి. ముఖ్యంగా చిత్రపురి కాలనీ ఓనర్స్ అసోసియేషన్ వారికి, వెల్ఫేర్ ఓనర్స్ అసోసియేషన్ వారికి ఆ, గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అండి. ముఖ్యంగా మన వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, నేను ఆల్రెడీ గతంలో ఆ, పన్నెండు మందితో ఈ పక్క ఒక రోజు, ఈ పక్క ఒక రోజు ఊడిపించడం, తుడవడం, క్లీనింగ్ సెక్షన్ అనేది నీట్ గా చేయించారండి. అయితే నా మీద ఒక రూమర్ వెళ్ళింది, ఆ కుక్కలకి కొంచెం ఫుడ్ పెడుతున్నా అని. ఈసారి నేను అది తప్పకుండా సరి చేసుకుంటానండి. మెయిన్ గా నేను తీసుకున్నది ఒక- రెండే రెండు పాయింట్స్ అండి. ఒకటి, క్లీనింగ్ సరిగా లేదు, నీట్ గా లేదు. నెంబర్ వన్, క్లీనింగ్ దగ్గర ఉండి చేయించాలనేది ఒకటి. రెండో పాయింట్ వచ్చేసి కుక్కలు బాగా ఎక్కువైపోయి కాలనీలో పిల్లలమ్మడి కానీ, బళ్ళమ్మడి కానీ, పెద్దోళ్ళమ్మడి కానీ పడుతున్నాయి. కుక్కల్ని కొంచెం బయటికి పంపించే విధంగా ప్రయత్నం చేస్తాను నా వంతుగా. ఖచ్చితంగా ఈ రెండు పనులు చేస్తాను. ఒక ఆరు నెలల్లో ఈ సమస్య పోయేటట్టుగా నేను ముందు ఉండి పని చేపిస్తానండి. తర్వాత ఏంటంటే, ఆ, గతంలో నేను గెలవకపోవడానికి కారణం ఏంటంటే, పోటీ చేస్తాను ఇదే వైస్ ప్రెసిడెంట్ గా ఆల్మోస్ట్ దాదాపు దగ్గర దాకా వచ్చాము. నేను ప్యానల్ లేదు, అవతల వాళ్ళ ప్యానెల్లో ఉండిపోయి సపోర్ట్ వల్ల, మన సొసైటీ వారి సపోర్ట్ వల్ల వాళ్ళు గెలిచారు. సరే, గతం గత అయిపోయింది. నేను ఎప్పుడైనా పని చేసేదాన్ని. ఇలా వాటర్ ప్లాంట్ దగ్గర కూడా దెబ్బలాడి ఒక కమిటీ మెంబర్ కింద ఉండేది. అది దెబ్బలాడి ప్రజ- అందరి దగ్గర త్రీ హండ్రెడ్ వసూలు చేసి వాటర్ ప్లాంట్ కట్టడానికి కూడా మెయిన్ కారణం నేను ఒక మెయిన్ మెంబర్ అండి దాంట్లో కూడా. అలా నేను మంచి పనికి ఎప్పుడు కూడా కాలనీ అభివృద్ధి కోసం ఎప్పుడు ముందుంటారు, మంచి పని చేస్తాను. సొసైటీ వారిని కూడా ఏ చిన్న దీంట్లో మాకు రావాల్సిన బెనిఫిట్స్ ఏమున్నాయో ఈ కాలనీకి అవన్నీ వచ్చే విధంగా ప్రయత్నం చేస్తాను, ప్రశ్నిస్తాను నేను. అదండి, thank you.
మీరు ఓటు మీకు ప్రజలకు మీకు ఓటేయాలంటే చాలా మంది ఇక్కడ పెద్ద పెద్ద నాయకులు కానివ్వండి, లీడర్స్ కానీ మీ మీద కుట్ర చేస్తున్నారని కొద్దిగా అనుకుంటున్నారు బయట. మీ డాలర్కు మీరు ఎలా వాళ్ళని తట్టుకుని మీరు ఓటు అడగగలుగుతారు?
నేనైతే ఎవరికి భయపడను, ఖచ్చితంగా మంచి పని చేస్తాను, ఖచ్చితంగా నిలబడి కష్టపడి పని చేస్తాను. తర్వాత ఎవరెవరో ఏదో చెప్పుకోనండి, నాకు అనవసరం అది.
నే- నా వరకు నేను పని చేశానా లేదా, వాళ్ళకి అడిగానా లేదా, ఓటు వేయమని చెప్పి చెప్పానా లేదా. నా పేరు సరస్వతి, ఆ, రెండో నెంబర్ సీరియల్ అండి. గుర్తొచ్చేసి షేక్ హ్యాండ్. వైస్ ప్రెసిడెంట్ గా పోటీ చేస్తాను. తప్పకుండా మీ అందరూ ఓట్లేసి నన్ను గెలిపించాల్సిందిగా కోరుతున్నాను. గెలిపించిన తర్వాత ఒక్క ఆరు నెలల్లో మీకు క్లీనింగ్ కానీ కుక్కల గురించి కానీ ఏదైనా ఆ, ఏదైనా ప్రాబ్లం ఉంటే నన్ను అడగొచ్చు. నేనే సైన్ చేసి పక్కా తప్పుకుంటానండి, అది నా వల్ల కాకపోతే. ఇది నేను పక్కాగా మీకు మాట ఇస్తున్నాను నా వంతు కృషిగా. Thank you.
Second గుర్తు సరస్వతి గారు ఫస్ట్ నెంబరు. వారిని ఆదరించి ఓటేయాలి ప్రజలందరూ కూడా. నేను అభివృద్ధిలో నేను మీ అందరికి కూడా మీ తోడు నీడగా ఉండి ఈ కాలనీలో ఇంత రిమార్కు లేకుండా మీకు అండదండగా నేను మీకు తోడు నీడగా నేను ఉంటానని సరస్వతి గారు చెప్తున్నారు. ఆయన ఆమెను ఆదరించి సెకండ్ గుర్తుకు ఓటేయాలని కోరుకుంటున్నారు. Pk news ninety five.
Thank you.
మీ అందరూ పీకే న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.